జై మాత వాసవి మాత, జై మాత వాసవి మాత. ఈరోజు అమావాస్యను పురస్కరించుకొని 11వ నెల హైదరాబాద్ సికింద్రాబాద్ సిటీలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ నందు అమావాస్య రోజు హాస్పిటల్లో ఉన్న పేషెంట్లకు కానీ, పేషెంట్ల దగ్గరకు వచ్చే అటెండర్స్ కానీ అన్న సమారాధన చేయాలని ముఖ్య సంకల్పంతో 11 నెలల కింద ప్రారంభించడం జరిగింది. ఈరోజు మా కమిటీ మెంబర్ అయినటువంటి అనంతల సురేష్ గారి పెళ్లి రోజు, 22వ పెళ్లి రోజు. ఈ పెళ్లి రోజు సందర్భంగా ఇద్దరు దంపతులు రావడం మాకు చాలా ఆనందదాయకం. అలాగే వారికి, వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. వారి జగద్గిరిగుట్ట లక్ష్మీ గణపతి శ్రీ భువనేశ్వర సహిత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం కమిటీ మెంబర్లము. అలాగే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ కూడా నేను ఈ రోజున డివిజనల్ చైర్మన్గా కూడా తీసుకోవడం జరిగింది. మా కమిటీ సభ్యులందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లాలనేది మా యొక్క కోరిక. మా అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ. అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
కలిమి ఎందుకు?
దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి.
అన్నదాత సుఖీ భవ.